ఏపీ టైలర్స్ సొసైటీల సమైక్య రాష్ట్ర నూతన నాయకత్వాన్ని ఎన్నుకున్నారు. స్థానిక అన్నపూర్ణమ్మపేటలోని నగరవనాయి బ్రాహ్మణ అసోసియేషన్ హాల్లో ఏపీ టైలర్స్ సొసైటీల సమైక్య సమావేశం జరిగింది. వివిధ జిల్లాలకు చెందిన పలు టైలర్స్ సొసైటీల ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా టైలర్స్ ఫెడరేషన్ కు సంబంధించిన రాష్ట్ర నాయకత్వాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా పోగులమల్ల మల్లికార్జునరావు, కార్యదర్శిగా డిఎన్ఎస్ సుబ్రహ్మణ్యం, కోశాధికారిగా బసవ దుర్గారావులను ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో పాపారావు, సత్యనారాయణ, దొడ్డి నాగేశ్వరరావు, బత్తల కొండలరావు, వానపల్ల ప్రసాదరావు, జక్కంశెట్టి స్వామి, మురళీకృష్ణ, కోన రమేష్, గంగరాజు, కోసన కామేశ్వరరావు, నెలటూరు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి నాయీబ్రాహ్మణ కళ్యాణ మండపం నందు జరిగిన ఈ కార్యక్రమం రాష్ట్ర సహకార సంఘాల అధ్యక్ష ఎన్నిక సందర్భంగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూల నుంచి కూడా అందరూ ఇచ్చేసి ఈ యొక్క ఎన్నిక కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన అమీర్ జానీ గారు, అలాగే కాకినాడ సుబ్రహ్మణ్యం గారు, వీరందరూ కూడా దీనికి అధ్యక్షత వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి ఫెడరేషన్ అమలు పరచడానికి గురించి ముందుగా అందరూ కూడా దీన్ని తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. అలాగే మనం సొసైటీ తరఫున ఆ రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకొని మనం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడానికి ఒక బలమైన నాయకత్వం కావాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాము. అది ఈ రోజుకి మనకి రాజమండ్రిలో కుదిరింది. అందుకనే ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం జరిగింది. అందుకు మీ అందరు కూడా మీడియా మిత్రులకి, ముందుగా ఇక్కడికి వచ్చిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అధ్యక్షులుగా మల్లికార్జునరావు గారు ఒంగోలు, అలాగే కార్యదర్శిగా ప్రధాన కార్యదర్శిగా కాకినాడ నుంచి సుబ్రహ్మణ్యం గారు, అలాగే క్యాషియర్గా విజయవాడ నుంచి కోటమేకర్ దుర్గారావు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మిగతా కార్యవర్గ సభ్యులను కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇంకా మిగతా జిల్లాల అన్ని కార్యవర్గ సభ్యులను కూడా త్వరలో ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో మిగతా సభ్యులను కూడా ఎన్నుకోవడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.